ఏ త్రీ థర్టీకి ఎండకు ఎదురెళ్లే కొత్త శక్తి. ఆరు వేల విమానాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ సోలార్ రేడియేషన్ కారణంగా air bus A three thirty విమానాల్లో తలెత్తిన సాంకేతిక సమస్య పరిష్కారం దాదాపు కొలిక్కి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా సుమారు ఆరు వేల విమానాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ను పూర్తి చేసినట్లు కంపెనీ సోమవారం ప్రకటించింది. మరో వంద విమానాల్లో దీన్ని పూర్తి చేయాల్సి ఉందని తెలిపింది. దీంతో ఏ త్రీ ట్వంటీ రకం విమానాలన్నీ ఎప్పటికీ సాధారణ కార్యకలాపాలకు అందుబాటులోకి వచ్చాయని పేర్కొంది. ఈ సాంకేతిక సమస్య కారణంగా ఇబ్బంది పడ్డ ప్రయాణికులకు, విమానయాన సంస్థలకు ఈ సందర్భంగా ఎయిర్ బస్సు క్షమాపణలు చెప్పింది. ఇండియాలో ఏ త్రీ థర్టీ రకం విమానాలు మూడు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. వీటన్నిటినీ సాఫ్ట్వేర్ అప్డేట్ ప్రక్రియ పూర్తయినట్లు ఆదివారం డీజీసీఏ వెల్లడించింది. IndiGo, Air India, India Express వద్ద ఈ విమానాలు ఉన్నాయి. సూర్యుడి వేడి కారణంగా air bus A three twenty విమానాల్లో సాఫ్ట్వేర్ వ్యవస్థ దెబ్బతిందన్న విషయం తెలిసిందే. ఫలితంగా సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఇటీవల ఎయిర్ బస్కు చెందిన jet blue A three twenty విమానం ఇలాంటి పరిస్థితే ఎదురైంది. దీంతో ఈ సాఫ్ట్వేర్లో మార్పులు చేసుకోవాలని ఎయిర్ బస్ ఇటీవల కీలక హెచ్చరికలు జారీ చేసింది. సాఫ్ట్వేర్ దెబ్బతినడానికి తీవ్రమైన సోలార్ రేడియేషన్ కారణమని అధికారులు తేల్చారు. ఏ త్రీ ట్వంటీ మోడల్ విమానాల్లో నియంత్రణకు సంబంధించిన కీలక డేటా దెబ్బతిందని, అందువల్ల సాఫ్ట్వేర్లో మార్పులు సూచిస్తున్నామని ఎయిర్ బస్ పేర్కొంది.